Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు ఈ వీడియోలో క్యారమెల్ పాయసం తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి దీని తయారీ విధానం ఎలా అని చూద్దాం. ఒక కడాయి పెట్టి దాంట్లో షుగర్ వేస్తున్నానండి. వేసిన తర్వాత షుగర్ని మెల్ట్ చేయాలి. ఒక పావు కప్పు షుగర్ వేసాను. తక్కువ మంటలు అలా వదిలేయండి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చి క్యారమెల్ సాస్ అనేది తయారవుతూ ఉంటుంది అనమాట. ఇది తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలపాలి, ఉండలు అనేవి లేకుండా షుగర్ అనేది కలిపేసి పక్కన పెట్టేశానండి. తర్వాత ఇంకొక కడాయి తీసుకున్నాను, దాంట్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేస్తున్నాను, కిస్మిస్ కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లో నేను సేమియా వేస్తున్నాను. రోస్టెడ్ సేమియానే వేస్తున్నాను కాబట్టి కాసేపు మాత్రమే ఫ్రై చేశాను అనమాట. ఒక రెండు నిమిషాలే ఫ్రై చేశాను. మీరు నార్మల్ సేమియా ఉపయోగిస్తున్నట్లయితే కనుక బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో కాచి ఉంచిన అర లీటర్ పాలు వేస్తున్నాను. కొంచెంగా సగ్గుబియ్యం కడిగి నానబెట్టాను అనమాట, అవి కూడా వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలి. ఒక మీడియం మంటలో పెట్టి ఉడకనివ్వండి బాగా. సేమియా ఉడకాలి, ఇంకా సగ్గుబియ్యం ఉడకాలి. సేమియా ఇంకా సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత దీంట్లో క్యారమెల్ సాస్ వేస్తున్నాను. తర్వాత షుగర్ వేస్తున్నాను. కొంచెంగా యాలకుల పొడి కూడా వేసానండి. వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారమెల్ పాయసం అయితే తయారైపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజు ఈ వీడియోలో క్యారమెల్ సేమియా పాయసం తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.